నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లలో ఫేస్ వరకే చూపించి తన ఎక్స్ప్రెషన్స్ తోటి బాగా ఆకట్టుకుంటుంది ఫాలోవర్స్ని.
నా నవ్వుల బుగ్గలోడా నవ్వుతుంటే మస్తుంది నిన్ను చూడా.
படுக்கையில பாதி இடம் உனக்கு தான்.
తొందరేంది పిల్లడా, అందమంత పట్టినావు జల్లడా.
ఫేస్ వరకు ఎందుకు రీల్స్ చేయడము?
అది నార్మల్‌గా ఎందుకో నాకు అలా చేయాలనిపించింది. ఒక అది అట్లా.
ఒక అది అట్లా. సో మీ మ్యారేజ్ ఎలా అయింది? లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
Love marriage.
వచ్చి ప్రపోజ్ చేశారా?
అవును.
ఆయన మీరా?
అతనే.
హస్బెండ్ అనగానే మీ ఐస్లో నుంచి వాటర్ వస్తున్నాయి, ఎమోషన్ ఏంటి?
ఎక్కువ బాగా చూసుకుంటాడు కాబట్టి.
ఇప్పటిదాకా మీ జర్నీలో 7 years జర్నీలో బెస్ట్ మెమొరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మా బాబు పుట్టాడు.
4 years ఉన్నప్పుడే డాడీని మిస్ అయ్యారు కాబట్టి మీ స్కూల్ లైఫ్ మొత్తం సింగిల్గానే అనిపిస్తుంటేనా వేరే వాళ్ళు ఫాదర్స్ డ్రాప్ చేయడం, పికప్ చేయడము?
అవును. అనిపిస్తుండే. మా అమ్మ అట్లా తెలవకుండా పెంచింది. బాగా చూసుకుంటది.
Hello everyone, welcome to ManamTv. మనం ముందు ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లలో ఫేస్ వరకే చూపించి తన ఎక్స్ప్రెషన్స్ తోటి బాగా ఆకట్టుకుంటుంది ఫాలోవర్స్ని. సో insta influencer Sirisha గారు ఉన్నారు. సో నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
సూపర్. ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు?
జాబ్ చేస్తున్నాను నేను.
ఓకే. స్టడీ
స్టడీ అయితే 10th వరకు చేశాను. దాని తర్వాత ఆపేసాను.
ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ మాదైతే సూర్యాపేట అనమాట. కానీ చిన్నప్పటి నుంచి ఉండేది ఇక్కడనే హైదరాబాద్‌లోనే.
ఓకే. ఇన్స్టాగ్రామ్లో ఎందుకు మీ ఫేస్ వల్లనే బాగా కిల్లింగ్ అయింది? ఒకటైతే చూసాను 11 మిలియన్, 10.7 మిలియన్. ఆ రీల్ వల్లనే ఇంకా ఎక్కువ ఇదయింది. ఫేస్ వరకు ఎందుకు రీల్స్ చేయడము?
అంటే అది నార్మల్‌గా ఎందుకో నాకు అలా చేయాలనిపించింది. ఒక అది అట్లా అంతే ఇంకా అది.
ఒక అది అట్లా అంటే చేతిలో ఫోన్ పట్టుకొని పట్టుకొని కెమెరా పట్టుకునే వాళ్ళే.
అంటే అలా చేయాలనిపించింది. ఎవరు లేరు పట్టుకోవడానికి. నేనే తీసుకుంటా కాబట్టి ఎక్కువ ఫేస్ వారికే తీసుకుంటా అనమాట.
ఓకే. ఈ మధ్య బాగా ట్రెండ్ అయ్యి ఒక 3 lakhs followers దాకా తెచ్చుకున్నారు ఇన్స్టాలో. సో బయట వెళ్తే ఎవరైనా గుర్తుపడుతున్నారా?
గుర్తుపడతారు. కొంతవరకి కొంతమంది.
అవును, ఇంకా ఎక్కువ వెళ్ళలేదు కదా.
అవును.
సో మీ మ్యారేజ్ ఎలా అయింది? లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
Love marriage.
Okay. ఎలా లవ్?
అంటే తను కూడా జాబ్ చేస్తాడు. నేను కూడా జాబ్ చేస్తా. అలా కొంచెం పరిచయం అయింది.
జాబ్లో పరిచయం అయింది, వచ్చి ప్రపోజ్ చేశారా?
అవును. అవును.
ఆయన మీరా?
అతనే.
ఫస్ట్ ఐ కాంటాక్ట్ ఎవరిది?
అతనిదే.
ఓకే. ఎన్ని రోజులకు చూసారు?
అంటే ఒక 1 మంత్.
లవ్ జర్నీ ఎన్ని ఇయర్స్?
జర్నీ అనేది అసలు లవ్వు ఎక్కువ రోజులేం లేదు. ఒక 2 మంత్స్‌లో తను ఇష్టమని చెప్పాడు. వచ్చి ఇంట్లో మాట్లాడి చేసుకోమని చెప్పిండు.
ఓహో! ప్రపోజ్ చేయడానికి వస్తే మీరు వచ్చి ఇంట్లో మాట్లాడేసుకోండి అని చెప్పారు.
ఇంట్లో మాట్లాడమని చెప్పాడు.
వచ్చి మాట్లాడాడా మరి?
మాట్లాడాడు. వచ్చి మాట్లాడి దాని తర్వాత ఒప్పుకున్నాడు. ఒక 1 మంత్ వరకే ఒప్పుకోలేదు. కానీ దాని తర్వాత ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో మొత్తం యాక్సెప్టబుల్?
అంటే వాళ్ళ ఇంట్లోళ్ళు ఫస్ట్ ఒప్పుకోలేదనమాట. దాని తర్వాత మ్యారేజ్ అయిన తర్వాతకి
మ్యారేజ్ అయినాక ఒప్పుకున్నాడు. ఓకే. మీకు ఒక కిడ్ కూడా ఉన్నాడు కదా?
అవును.
ఓకే. ఇప్పుడు ఆయన ఏం చేస్తుంటారు?
హస్బెండ్ వర్క్ చేస్తాడు.
లవ్ జర్నీ అయితే 2 మంత్స్ కూడా ఏం జరగలేదు, డైరెక్ట్ పెళ్ళి.
అవును.
పెళ్ళి తర్వాత?
పెళ్లి తర్వాత అంతే. పెళ్లి చేసుకున్న తర్వాతకి లవ్ చేసుకున్నాం అంతే.
ఓకే. ఎక్కడెక్కడ వెళ్ళారు ప్లేసెస్?
బయటైతే ఎక్కడ ఎళ్ళలేదనమాట. ఇక్కడే సిటీలోనే.
అదే సిటీలోనే ఎక్కడెక్కడ ప్లేసెస్?
ఎక్కడ అంటే పర్టిక్యులర్ కొన్ని ప్లేసెస్ అయితే ఏం లేవు. నార్మల్‌గా
ఎటు ఏం తిరగలేదు, జస్ట్ ఉన్నారు అంతే. అంతే ఉన్నారు అంతే. <laughs> ఓకే. పెళ్ళై ఎన్ని ఇయర్స్ అవుతుంది?
7 ఇయర్స్ అయితుంది.
7 ఇయర్స్. ఓకే. బాబు పుట్టి?
బాబు పుట్టి 4 ఇయర్స్.
4 ఇయర్స్. ఓకే. మీ హస్బెండ్ గురించి చెప్పాలంటే?
బా చూసుకుంటాడు. మంచిగా అంటే అన్నీ గూడా ఏది కావాలన్నా ఇస్తాడు. బా చూసుకుంటాడు. ఏది కూడా వద్దు అని చెప్పడు. నువ్వు హ్యాపీగుంటే చాలంటాడు. అంతే.
ఓకే. అందుకే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అంతేనా?
అంతే.
అంటే బాగా సపోర్ట్ చేస్తారు అయితే.
బా సపోర్ట్ చూస్తారు.
మీ రీల్స్ చూస్తుంటారా ఆయన? కామెంట్స్ పెడుతూ ఉంటారా, చెప్తూ ఉంటారా?
అంటే ఇలా లేదు, ఇలా చెయ్యి అంటాడు. సపోర్ట్ చేస్తాడు. ఏవైనా మంచిగా చేయమని చెప్తాడు.
హస్బెండ్ అనగానే మీ ఐస్లో నుంచి వాటర్ వస్తున్నాయి, ఎమోషన్ ఏంటి?
ఎమోషనల్ అంటే ఏం లేదు. తన గురించి ఏం మాట్లాడాలన్నా ఒక్కసారే గుర్తొస్తదనమాట అంతే. ఎక్కువ బా చూసుకుంటాడు కాబట్టి.
ఓకే.
ఫస్ట్ టైం మాట్లాడుతున్నా కదా తన గురించి అందుకోసమని.
అంటే తన దగ్గర కూడా చెప్పలేదు?
ఇంటర్వ్యూలో చెప్పలేదు ఎప్పుడు. అదే తన దగ్గర చెప్పా.
తన దగ్గర చెప్పారు ఇంటర్వ్యూ. ఓకే. ఇప్పటిదాకా మీ జర్నీలో 7 ఇయర్స్ జర్నీలో బెస్ట్ మెమొరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మా బాబు పుట్టడం.
ఎలా ఆ సిచ్యువేషన్?
అంటే ఫస్టు వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడిపోయేది. అప్పుడు బాధ అనిపించింది. బాబు పుట్టిన తర్వాత అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. చాలా సపోర్ట్ చేస్తారు ఇప్పటికి కూడా.
ఇప్పుడైతే అంతా వెళ్ళంటారా?
అంతా హ్యాపీ. చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నా ఫ్యామిలీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా చూసుకుంటారు.
ఏదైనా సాడ్ మూమెంట్ ఉందా మరి జర్నీలో?
సాడ్ మూమెంట్ ఏం లేదు.
మీ ఇంట్లో మీరు ఒక్కరేనా?
నేను, మా చెల్లె. మా సిస్టర్ కూడా ఉంది ఒక.
సిస్టర్, మీరు.
నేను ఇద్దరం.
పెళ్ళి అనగానే ఇంట్లో బాగా మాటలు అంటుంటారు కదా, తను చేసుకోవడం కరెక్టేనా కాదా అది ఇది అని. మీకు ఎలాంటి మాటలు అన్నారు?
అంటే మాటలేం అనలేదు. కాపోతే మా అమ్మ అడిగారు, మంచిగా చూసుకుంటాడో లేదో, అందులో ఒకటి అతని క్యాస్ట్ కూడా తెలుగు కాదు గదా! అనేసి అన్నది.
తెలుగు కాదా ఆయన?
తెలుగు కాదు, మరాఠీ.
మరాఠీస్. ఓకే.
మరాఠీ అన్నమాట. ఫస్ట్ వద్దని చెప్పుండే. దాని తర్వాతకి మాట్లాడాం ఇద్దరం. మాట్లాడి లేదు చూసుకుంటాడు అనేసి మాట్లాడి చేసుకున్నాం అన్నమాట. ఇంటి దగ్గరే చేసుకున్నాం పెళ్లి గూడా.
మీకు ఎలా నమ్మకం వచ్చింది? అంటే లవ్ జర్నీ కూడా చెయ్యలేదు ఆయనతోని, జస్ట్ వచ్చి ప్రపోజ్ చేస్తే పెళ్లి చేసుకుందాం అంటే పెళ్లి చేసుకుందాము, ఇంట్లో వచ్చి మాట్లాడానని మీరు చెప్పారు. ఎలా నమ్మారు అలా?
అంటే తన్ను ఇలా ప్రేమిస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్పలేదు. వచ్చి నువ్వంటే నాకిష్టము. నువ్వు ఓకే అంటే నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు.
మీ ఆయనకు తెలుగు వచ్చా అయితే?
వస్తది. ఇప్పుడొస్తది.
ఇప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు నేర్పించేశారు.
ఆ!
మీ ఆయన వల్ల కానీ మీ వల్ల కానీ ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ వల్ల కానీ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా?
ప్రాబ్లమ్స్ ఏం లేవు. అందరం హ్యాపీగున్నాం. ప్రాబ్లమ్స్ ఏం లేవు. వాళ్ళోళ్ళు గూడా చూసుకుంటారు. మా అమ్మ వాళ్ళు గూడా అతన్ని చూసుకుంటారు. హ్యాపీ.
అంటే మన క్యాస్ట్ కానీ అంటే మన తెలుగు వాళ్ళు కానీ వాళ్ళని పెళ్లి చేసుకుంటే కుకింగ్ ప్రాబ్లం ఉంటది.
హ్మ్.
మీరేమైనా ఫేస్ చేశారా అలా?
అంటే తను పర్టిక్యులర్‌గా ఏదైనా చేసినా గూడా ఇన్‌కేస్ నాన్ వెజ్ తినడతను. నాన్ వెజ్ కోసం గూడా ఏమనడు. <smacks lips> నీకిష్టమొచ్చింది నువ్వు తిను. అతనికి ఇష్టమొచ్చింది అతను. చేసి పెట్టమంటాడు. చేసిందే ఇద్దరం తింటాం అట్లా. లేదు పర్టిక్యులర్‌గా నువ్వు ఇదే తినాలి, అదే తినాలని ఎప్పుడు చెప్పలేదు. ఇద్దరం కూడా అంతే కాంప్రమైజ్ అయితాం దేనికి గూడా.
ఓకే. ఆయన ఇప్పుడు నాన్ వెజ్ అలవాటు అయిందా ఏంటి?
లేదు. తినడు ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా?
అప్పుడప్పుడు నేను తింటా. అది గూడా బయట తింటా ఎప్పుడైనా.
బాబు
ఆ! బాబు గూడా తింటాడు.
నాన్ వెజే. ఓకే. మీకు నాన్ వెజ్లో ఏమి ఇష్టం?
చికెన్ ఇష్టం ఎక్కువ.
అదే కుక్ చేస్తారా ఇంట్లో?
ఎక్కువ చేయను. ఎందుకంటే నాకెక్కువ రాదు. చెయ్యను. ఎప్పుడైనా కుకింగ్ అంటే ఈ నాన్ వెజ్ రాదనమాట.
కుకింగ్ ఎక్కువ రాదా?
వెజ్ అన్నీ వచ్చు. నాన్ వెజ్ ఎక్కువ రాదు నాకు. తినాలనుకుంటే ఎప్పుడైనా ఇంకా బయటే. అది గూడా ఎప్పుడైనా ఒక్కసారి. అంతే.
ఓకే. మీ రీల్స్లలో కామెంట్స్ బాక్స్ ఆఫ్ చేశారు మీరు, రీజన్ ఏంటి?
హ్మ్. అంటే నాకిష్టం లేదు. అట్లా కామెంట్స్ చూడడం. అంటే ఫస్టు స్టార్టింగ్‌లో పెట్టినా. బట్ ఎందుకో నాకిష్టం లేదు. కామెంట్స్ అంటే ఇప్పుడు నా హస్బెండ్ కూడా చదువుతాడు. తనేమనడు. కాకపోతే నేనన్నాను ఎందుకు కామెంట్స్ మనకవసరం లేదు అనేసి.
ఆఫ్ పెట్టేశారు. ఇంతకుముందు ఆఫ్ పెట్టక ముందు ఎలాంటి కామెంట్స్ వచ్చాయి?
నార్మల్‌గా సూపరు ఇట్లాంటివి, నైసు ఇట్లాంటివొచ్చేది. లవ్ you అలాంటివొస్తాయి. కాకపోతే నాకిష్టం లేదు అవన్నీ చూడడం కామెంట్స్.
అందుకే బాక్సే ఆఫ్ చేస్తారు.
ఆఫ్ చేశాను.
ఓకే. ఇన్బాక్స్లో ఇంకా మెసేజెస్ ఎలా రిక్వెస్ట్లలో ఉంటుంటాయి, మీకేమైనా మెసేజ్లు చేస్తారా? అంటే అసలు నువ్వు మ్యారీడా అన్మ్యారీడా అని అలాగాని
చేస్తా. కాకపోతే నేనెక్కువ చూడను.
చాలా తక్కువ నేను చూడడం. యాక్చువల్లీ నేను జాబ్‌కెళ్తా కాబట్టి టైం ఉన్నప్పుడు చూస్తా. అందులో ఒకటి ఎక్కువ నా హస్బెండ్ చూస్తాడనమాట. ఎప్పుడైనా ఆన్ చేసి. ఫోన్ ఇట్లనే చూస్తాడు కదా! రీల్స్ గనుక చూస్తాడు. అట్లా. ఎక్కువ అతని దగ్గర ఉంటది ఫోను.
ఈ 3 lakhs followers ఈ మధ్యనే వచ్చారా? ఇంతకు ముందు నుంచే ఉన్నారా?
లేదు, ఈ మధ్యనే వచ్చారు.
ఈ మధ్యనే. అంటే ఇన్స్టా స్టార్ట్ చేసి ఎన్ని మంత్స్ are years?
1 year అవుతుంది.
1 year అవుతుంది.
ఫస్ట్ టిక్‌టాక్ చేసేది. దాని తర్వాత అది టిక్‌టాక్ అయిపోయిన తర్వాత ఇంకా చేయలేదు. ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ అనుకుంటా చేయలేదు. దాని తర్వాత మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసిన. టైం ఉన్నప్పుడు రీల్స్ చేయడం.
ఓకే. మీ చైల్డ్హుడ్ జర్నీ?
మేము పుట్టిందైతే హైదరాబాద్‌లోనే. మా ఊరొచ్చేసి సూర్యాపేట. పుట్టింది మాత్రం హైదరాబాద్‌లోనే. ఇక్కడనే అనమాట. స్టడీ అన్నీ కూడా ఇక్కడనే.
స్టడీ మాత్రం 10th వరకు చేసి ఆఫ్ చేస్తారు. దేనికి రీజన్?
అంటే మా నాన్న లేడనమాట. అందుకోసమని కొన్ని రీజన్స్ వల్ల ఆఫ్ చేశాను.
డాడీ మీరు ఎంత ఏజ్లో ఉన్నప్పుడు లేకుండే?
4, 5 ఇయర్స్ అనుకుంటా నాకు తెలిసి.
ఓకే. సింగిల్ పేరెంట్తోనే మీరు పెరిగారు ఇంకా. నువ్వు మీ సిస్టర్.
అవును.
ఓకే. డాడీతోనే ఏమన్నా మూమెంట్స్ ఉన్నాయా?
డ్యాడీతోని అంత ఎక్కువ లేవు. ఎందుకంటే అప్పుడు చిన్న వయసులో కాబట్టి.
కానీ ఇప్పటికే ఏమన్నా గుర్తుంటాయి కదా డాడీతో ఇలా జర్నీ అని, అలా ఏది
లేదు. ఏం లేదు.
ఓకే. ఫోర్త్ అంటే 4 ఇయర్స్ ఉన్నప్పుడే డాడీని మిస్ అయ్యారు కాబట్టి మీ స్కూల్ లైఫ్ మొత్తం సింగిల్గానే అనిపిస్తుండేనా?
అవును.
వేరే వాళ్ళు ఫాదర్స్ డ్రాప్ చేయడం, పికప్ చేయడము, ఎట్లా ఆ సిచ్యువేషన్?
అనిపిస్తుండే. అనిపిస్తుండే. కానీ చెప్పలేం కదా! మా అమ్మ అట్లా తెలవకుండా పెంచింది. బా చూసుకుంటది.
ఓకే. ఏడుపు ఆపుకోకండి, ఏడుపు ఆపితే మీ మాటలు రావట్లేదు. ఓకే. మొత్తానికి మమ్మీ ఏ లోటు లేకుండా మీకు పెంచింది, చూసుకుంది.
హ్మ్. చూసుకుంది. బా చూసుకుంటది.
ఏం వర్క్ చేస్తుండే మమ్మీ?
ఆ! మమ్మీ ఇక్కడున్నప్పుడు అంటే నార్మల్‌గా ఒక షాప్‌లో వర్క్ చేస్తుండే అనమాట. వర్క్ చేసి చూసుకుంటది.
అంటే ఏ లోటు లేకుండా చూసుకుంది కదా, ఆ ప్రేమ అది అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నీ మాటల్లో ఏం చెప్తావు?
చాలా బా చూసుకుంటది. ఆ! అంటే ఏది కూడా తక్కువగా అనిలే. బా చూసుకుంటది.
అంటే ఇంకా బాగా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసి ఉండేనా?
ప్రాబ్లమ్స్ అంటే అంత ఏం ప్రాబ్లమ్ లేవు. కాపోతే మా మమ్మీ మా కోసం చాలా కష్టపడేది.
నువ్వు మీ సిస్టర్ కాబట్టి సిస్టర్ మీరు గొడవలు పడుకుంటుండేనా ఇంట్లో?
లేదు. ఎక్కువ ఏం పడం.
అంటే డ్రెస్లో, మేకప్లో, ఇయర్ రింగ్స్లో,
అవును. అంటే ఎక్కువ కాదు. ఎప్పుడో ఒకసారి. కానీ ఎలాంటివంటే డ్రెస్ కోసం అంటే కొన్ని.
అదే ఎలాంటివి మీరు గొడవ పడుతుండేనా చెల్లియా?
నేను. తనేం పడదు. తను ఏదైనా ఓకే అంటది.
అయ్యయ్యో.
మీ డ్రెస్సెస్ మీరే వేసుకోవాలని అదొక గొడవ జరుగుతుండేనా?
అంటే అలా ఏసుకోవాలని ఏం లేదు. ఇది తీసుకుందాం, అది తీసుకుందాం అన్న దగ్గరనే. మిగతాదేముండదు. ఇద్దరం బానే ఏసుకుంటాం. ఏం ఎక్కువ గొడవైతే ఎప్పుడు పర్లేదు.
ఓకే. సిస్టర్ మ్యారీడా అన్మ్యారీడా?
అన్‌మ్యారీడ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు.
ఓకే. మొత్తానికైతే ఇప్పుడు మమ్మీ చెల్లియే ఉంటున్నారు ఇంట్లో.
హ్మ్. అమ్మ ఇక్కడే ఉంటది.
డైలీ కాల్స్ మాట్లాడుతుంటారా మమ్మీతోని?
ఆ! మాట్లాడు.
అంటే మమ్మీ చేస్తుందా, మీరు చేస్తారా ఫస్ట్?
మమ్మీ గూడా ఎక్కువ నేను చేస్తా, మమ్మీ చేస్తది. ఇద్దరం. ఎక్కువైతే నేను చేస్తా.
మిస్ అవుతూ ఉంటారా మమ్మీని?
మిస్ అయితాను. తను గూడా మిస్ కాకముందుకే వచ్చేస్తది. వెంటనే కాల్ చేసి ఏదన్నా చెప్పగానే వస్తది. కానీ వస్తది. వీక్లీ మాత్రం వస్తది చూడ్డానికి.
మీరు మీ లైఫ్లో బెస్ట్ మూమెంట్ అంటే మీ బాబు అన్నారు.
అవును.
ఇప్పుడు డెలివరీ అనగానే చాలామందికి భయం ఉంటుంది.
హ్మ్.
మీరు ఫేస్ చేసిన ఒక ఆడపిల్లగా మీరు ఆ సిచ్యువేషన్లో అంటే కొందరికి అటా ఇటా అన్నట్టుగా కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మీ ఒపీనియన్?
అంటే నాకు అంత ఏం ఫస్ట్ గదా! ఫస్ట్ భయమనిపించింది ఏమైతదో అనేసి. కానీ నా హస్బెండ్ చెప్పాడు, "ఏం కాదు. అంతా మంచిగా అవుతది. టెన్షన్ పడొద్దు" అనేసి. ఇంకా నేను గూడా అంత టెన్షన్ ఏం తీసుకోలే. అన్నీ గూడా మంచిగా అవుతాయి అనేసి.
ఇంట్లో కుకింగ్ మీరే చేస్తారా, హస్బెండ్తో చేస్తారా?
లేదు, నేనే చేస్తా.
ఎగ్జాక్ట్లీ.
ఆ! నేనే చేస్తా.
ఓకే. ఇప్పుడు ఆయనకి ఇప్పుడిప్పుడు కొంచెం తెలుగు బాగా వస్తుంది అని అంటున్నారు. స్టార్టింగ్లో మరి మరాఠీలో మాట్లాడుతుండేనా మీ దగ్గర?
కొంచెం మాట్లాడుతుండే తెలుగు. ఇప్పుడు మొత్తం వస్తది. మొత్తం తెలుగులో మాట్లాడతాడు. హిందీ. హిందీ గూడా, తెలుగు గూడా 2.
వాళ్ళ విలేజ్ ఎక్కడ?
విలేజ్ వచ్చేసి మహారాష్ట్ర. కానీ ఉండేది గూడా ఇక్కడనే వాళ్ళు మొత్తం గూడా. ఫ్యామిలీ మొత్తం గూడా ఇక్కడనే ఉండేది.
ఓకే. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
వాళ్ళ ఫ్యామిలీ అతనికొక సిస్టర్ ఉంది. ఇంకొక బ్రదర్ ఉన్నాడు. అతను 3 మెంబర్స్.
రీల్స్ ఒకటేనా, ఇంకేమైనా టాలెంట్స్ ఉన్నాయా?
యూట్యూబర్ కూడా యూట్యూబ్ చేయాలనేసి ఉందన్నమాట.
ఓకే. ఒకటి ఆల్రెడీ మీ యూట్యూబ్ కూడా ఉన్నట్టుంది కదా?
ఉంది.
ఓకే.
దాంట్లో కూడా రీసెంట్‌లీ స్టార్ట్ చేసిన అది కూడా.
ఏంటి వ్లాగ్సేనా?
వ్లాగ్సే.
అంటే మానిటైజేషను, కాపీరైట్ పడకుండా తమ్నెల్ ఇవన్నీ మీరేనా ఎడిటింగ్?
అన్నీ నేనే చేస్తా.
టైం ఉందైతే.
టైం తీసుకుంటాను. నా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తాడు దానికి. సిస్టర్ గానీ, హస్బెండ్ గానీ హెల్ప్ చేస్తారు దానికి.
ఓకే.
టైం ఉన్నప్పుడు ఎడిట్ చేసుకొని చేస్తా.
ఇప్పుడు యూట్యూబ్లో చేసే వ్లాగ్స్ ఎలాంటివి? కుకింగా, లేదంటే ఫ్యాషనా, లేదంటే రీల్సేనా?
ఆ! లేదు. కుకింగ్ గూడా నార్మల్‌గా నేనేం చేస్తా అంటే నాకు ఇంట్లో ఆర్గనైజర్ చేయడం ఇష్టం ఎక్కువ. అలా అన్నమాట. ఇంట్లో ఏదైనా ఐటెమ్స్ గురించి గానీ అట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయడం, లేకపోతే ఏదైనా ఐటెమ్స్ తీసుకుంటే గనక అట్లాంటి వీడియోస్ వస్తాయి.
ప్రమోషన్స్కి ఎంత తీసుకుంటారు?
అంటే పర్టిక్యులర్ అందరికీ ఒక్కొక్కటి ఒకటని ఉండది. చెప్పాలా వద్దు?
పర్లేదు చెప్పొచ్చు. వస్తాయి ప్రమోషన్స్, చెప్పినా కూడా వస్తాయి, చెప్పకుండా కూడా వస్తాయి.
ఏం చెప్పాలి?
పోనీ రీసెంట్గా చేసిన ప్రమోషన్కి ఎంత తీసుకున్నారు?
10K తీసుకున్నా.
10K తీసుకున్నారు. ఇంకా లైఫ్ గోల్ ఏమైనా ఉందా?
ఉంది. నా లైఫ్లో మంచి యూట్యూబర్ కావాలి అని ఉంది.
మీరు చిన్నప్పుడు ఆడిన ఆటలు ఏమైనా గుర్తుకున్నాయా?
తొక్కుడు బిళ్ళ ఆటలు ఆడుతుండే.
ఇప్పుడు పెద్దగా అయినాక ఫోన్లలో
ఫోన్లో గేమ్స్ ఎక్కువ ఆడను నేను, ఎందుకంటే నాకు టైం ఉండదు.
టైం ఉండదు.
టైం ఉన్నప్పుడు ఏదన్నా వీడియో ఎడిటింగ్ చేయడం కానీ ఇది అన్నమాట.
మీ ఆఫీస్లో తెలుసా మీ ఇన్స్టా అందరికీ?
తెలుసు, బాగా సపోర్ట్ అక్కడ కూడా. అంటే చెయ్యొద్దని ఎప్పుడు ఏం చెప్పలేదు, సపోర్ట్ చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా.
మీ ఫాలోవర్స్ కోసం మాట్లాడండి.
ఫాలోవర్స్ అంటే చాలా సపోర్ట్ చేస్తారు, అందరికి కూడా thank you.
Okay
ఇంతవరకు అయితే చాలా సపోర్ట్ చేశారు, ఇంకా ముందు ముందు కూడా సపోర్ట్ చేయాలి, యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేయాలి అని అంతే.
ఓకే. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఇంకా జాబ్ లేదేమో ఇంకా.
కంటిన్యూ జాబ్ కూడా చేస్తున్నాను, చూడాలి మళ్ళీ తర్వాత.
సో మొత్తానికైతే ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది చాలా అన్కంఫర్ట్గానే వచ్చింది. చూసి మీరే కామెంట్స్ చేయండి. నెక్స్ట్ ఇంటర్వ్యూ అయినా ప్లాన్ చేద్దాము. కనీసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సిస్టర్.
Thank you.
ఇంకేమన్నా మాట్లాడతారా మీరు?
ఇంకంతే ఏంటి.
ఇంటర్వ్యూ మొత్తం చూసుకుంటే నా క్వశ్చన్స్ ఉన్నాయేమని నాకు అనిపిస్తుంది.
<laughs>
సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుట సైనింగ్ ఆఫ్ కీర్తి.